సొసైటీ కాంట్రిబ్యూషన్ ఇస్తుంది అదనంగా. రెండో విషయం ఏంటంటే మేనేజ్మెంట్ కాస్ట్. ఇప్పుడు
అంటే ఇక్కడ మెయిన్ ఫోటో ఇదే తీసుకుందామని అంతే. నాగరాజు అటు మినిట్ సార్, ఆగండి సార్, 1 మినిట్.
కేంద్ర ప్రభుత్వం ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్స్గా ప్రకటించింది. ఈరోజు మనం కమలాపూర్ ప్రైమరీ అగ్రికల్చర్ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీలో రైతులందరితోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం వేరియస్ ప్రోగ్రామ్స్ని Government of India through cooperation department and NABARD ద్వారా ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం ఏ పేరుతోనంటే, అమ్మ మనకి ఎంత పవిత్రంగా ఉంటుందో ఏక్ పేడ్ మాకీ నామ్ అనే ఒక స్లోగన్ తోటి, అంటే అమ్మ పేరుతోటి ఒక మొక్కను నాటే కార్యక్రమం that cooperative institutions ద్వారా పెంచాలనేది ఈ యొక్క ఉద్దేశము. ఇక్కడ కమలాపూర్ ప్యాక్స్ అనే కాకుండా అన్ని సొసైటీస్లో కూడా కోఆపరేషన్ డిపార్ట్మెంట్ కూడా ఈ ఒక జూన్లో ఒక మంచి డ్రైవ్ రూపంలో తీసుకెళ్తుంది. పండ్ల మొక్కలు కానీ ఏ మొక్కలు కూడా, అంటే మొక్కలు ఏ విధంగా వృద్ధి చెందుతాయో సొసైటీ కూడా ఆ విధంగా వృద్ధి చెందాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కోఆపరేషన్ మినిస్ట్రీ అండ్ నాబార్డు కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమం మొక్కలది ఒక్కటే కాదండి, దాదాపు ఒక
సంవత్సరం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అంతర్జాతీయ సహకార సంవత్సరాన్ని బేస్ చేసుకొని ప్రకృతి సమతుల్యత బాగుండాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం మాతృమూర్తి గుర్తుగా అమ్మకు ప్రతి అమ్మ, ప్రతి ఒక్కరూ ప్రతి అమ్మకు మనకు జన్మనిచ్చింది కాబట్టి ఒక చెట్టుని, ఒక మొక్కను పెంచాలని చెప్పి ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రాం కూడా అదే రకంగా ప్లాన్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రకృతి సమతుల్యతను కాపాడాలని చెప్పి, అదేవిధంగా వర్షాభావం కారణం ఏంటంటే విపరీతంగా వర్షాలు రావాలంటే చెట్లు పెంచాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కూడా పిలుపునియటం జరిగింది. ఈ సందర్భంగా స్టేట్ గవర్నమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచన అనుసరించి సహకార సంఘాలు డెవలప్ చేయాలని చెప్పి ఈ అంతర్జాతీయ సహకార సంవత్సరం సందర్భంగా ప్రతి సహకార సంఘంలో మౌలిక వసతుల కూర్పు చేస్తుందన్నమాట. దీంట్లో భాగంగా ఏంటంటే జనౌషధ కేంద్రాలు కానీ, కామన్ సర్వీస్ సెంటర్లు కానీ, అదేవిధంగా ఈ ప్యాక్స్ని మన కమలాపూర్ ప్యాక్స్ని కూడా రైతు ఉత్పత్తిదారుల సంఘంగా గుర్తించడం జరిగింది. ఈ సందర్భంగా ఏంటంటే రైతు ఉత్పత్తిదారుల సంఘానికి ద్వారా రైతులకు మార్కెటింగ్ సౌకర్యాలు, అదనపు సౌకర్యాలు రైతుకు పెంచే విధంగా ఆర్థిక సహాయం కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ దృష్ట్యా ఏంటంటే సహకార వ్యవస్థ పటిష్టంగా ఉండాలని తెలియజేస్తూ, ప్రజలు కూడా ఏంటంటే సహకరించి ఈ వ్యవస్థను ముందుకు తీసుకుపోవాలని తెలియజేస్తూ ఈ సందర్భంగా మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.